భారత ప్రజాస్వామ్య పండుగ లోక్సభ సాధారణ ఎన్నికలు 2024 పేరిట అంబేద్కర్ కోనసీమ జిల్లా కలెక్టర్ శ్రీ హిమాంశు శుక్లా వినూత్న రీతిలో ఆహ్వానాల పత్రికలు ముద్రించి పంపిణీ చేయడం, ఓటర్లను చైతన్యపరచడం కొత్త పుంతలు తొక్కుతుంది. ఓటు హక్కు కలిగిన ప్రతి ఒక్కరూ ఓట్ల పండుగకు మీ కుటుంబంలోని అర్హులైన ఓటర్లందరినీ సాధారణంగా ఆహ్వానిస్తున్నట్లుగా ఆహ్వాన పత్రికలు జిల్లా కలెక్టర్ ముద్రించారు. ఈ వేడుకకు హాజరై ఫలితాలను అందుకోవాలని, ఇందులో ప్రతి ఒక్కరూ భాగస్వాములు కావాలని కోరుతూ ముద్రించిన ఈ ఆహ్వాన పత్రికలు రాష్ట్రంలోనే సరికొత్త సాంప్రదాయానికి తెరలేపాయి. ఈ నెల 13న పోలింగ్లో ఓటు హక్కు ఉన్న ప్రతి ఒక్కరూ విధిగా పాల్గొని ఎంపీని ఎన్నుకోవాలని ఆయన సూచించారు. పోలింగ్ స్టేషన్లో వేదికగా నిర్వహించే voting ప్రక్రియకు హాజరైనట్లయితే ప్రభుత్వం అందించే ఫలాలను ప్రజలు అందిపుచ్చుకోవచ్చని ఆయన తెలిపారు. ఓట్ల పండుగ వేడుకకు వచ్చే ప్రతి ఒక్కరూ ఓటు వినియోగించుకున్నందుకు తప్పనిసరిగా ఫోటో గుర్తింపు కార్డును తమతో తీసుకురావాలని కోరారు. ఎన్నికల అధికారి కలెక్టర్ శ్రీ హిమాంశు శుక్లా పేరిట తయారైన ఈ ఆహ్వాన పత్రికతో ఓటర్లలో చైతన్యం నింపే ప్రయత్నం వినూత్నంగా చేపట్టారు.
సమక్షంలో అలాట్మెంట్ ఆఫ్ సింబల్ కూడా జరిగింది. మన అమలాపురం పార్లమెంట్ కాన్స్టిట్యుయెన్సీ సంబంధించిన single ballot unit 15 contesting candidate తో అలాట్మెంట్ ఆఫ్ సింబల్ కూడా సక్సెస్ఫుల్ గా కంప్లీట్ అయింది. దీని తర్వాత ఈ రోజే second randomization of polling staff, అంటే జిల్లాలో 1644 పోలింగ్ స్టాఫ్స్ ఉన్నాయి. ఈ రోజు ఎవరు ఏ కాన్స్టిట్యుయెన్సీకి వెళ్తారు అది ఫైనలైజ్ చేయడం జరిగింది. ఎవరు కూడా సేమ్ నేటివ్ కాన్స్టిట్యుయెన్సీలో డ్యూటీ రాదు, ఎక్కడ నివాసం ఉంది అక్కడే డ్యూటీ రాదు. తర్వాత వర్కింగ్ కాన్స్టిట్యుయెన్సీలో కూడా డ్యూటీ ఇవ్వడానికి ఛాన్స్ లేదు. ఒక పోలింగ్ స్టేషన్లో ఒక అంగన్వాడీ మాక్సిమం. ఈ జిఎస్ విఎస్ ఎంప్లాయీస్ కూడా, గ్రామ సచివాలయం, వార్డ్ సచివాలయం ఎంప్లాయీస్ కూడా ఓపీఓగా మాత్రమే, అది కూడా మాక్సిమం ఒక పోలింగ్ స్టేషన్లో. ఇప్పుడు సమస్య ఉన్న పోలింగ్ స్టేషన్లో ప్రతి లొకేషన్కి ఒక మైక్రో అబ్జర్వర్ని కూడా.